పాలన గ్రామ సభ కార్యక్రమానికి చేసినటువంటి ఎంపీడీఓ గారు ఎన్ఆర్ఈజిఎస్ ఏపీఓ గారు అధికారులకు సెక్రటరీలకు ఈజీఎస్ ఫీల్డ్ అసిస్టెంట్లకు డీలర్లకు ఎలక్ట్రీషియన్స్ పత్రికా విలేకరులకు ఈ అవకాశాన్ని వినియోగించుకోవడానికి ఇచ్చేసినటువంటి అందరికీ కామేపల్లి మండలం తరఫున హెల్త్ వారికి మరి కామేపల్లి మండలం తరపున ప్రభుత్వం తరఫున ఉదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం మరి మీకు తెలియంది కాదు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇరవై రోజులు దాటిందంటే ఏదైతే ఆ రోజు మెనిఫెస్టోలో పెట్టి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బట్టి క్రమార్క గారు పొంగిలేటి సీనన్న గారు మరి ఏదైతే ఆ రోజు మెనిఫెస్టోలో పెట్టి మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడి మరి ఎప్పుడో ఇంకా మూడు నెలలు పడుతుందో ఆరు నెలలు పడుతుందో ఐదు సంవత్సరాలు పడుతుందో అని చెప్పి మీరు ఏదైతే డౌట్ పడుతూ ఉన్నారో ఆ డౌట్ని అంతా కూడా మరి నిన్ననే ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకొని ఈరోజు ప్రతి గ్రామ పంచాయతీలు కూడా గ్రామ సభలు పెట్టి మరి ఇరవై ఎనిమిదో తారీఖు నుండి ఆరో తారీఖు వరకు ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి మరి ఏదైతే మనకి ఇలా పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేదు మరి అదేవిధంగా మనకి ఇంతవరకు ఇల్లులు కూడా లేవు మరి ఆ రోజు ఈ కామేపల్లి మండలంలో కూడా కోరం కనకయ్య గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి ఆ కామేపల్లిలో హరిచంద్రాపురం శ్రీరామనగర్ తండ సాతానుగూడెం ముచ్చర్ల మరి కెప్టెన్ బల్యర్లో మరి ఇవ్వటం జరిగింది ఇల్లు తప్ప ఇంతవరకు ఎక్కడ కూడా ఇల్లు లేవు ఒక్కొక్కళ్ళ ఇంట్లో పిల్లలకు పెళ్లి చేసుకొని మరి ఇద్దరు ముగ్గురు పిల్లలు అయినప్పటికూ ఇంతవరకు రేషన్ కార్డు లేనటువంటి పరిస్థితి మరి పేదవాళ్ళు అన్ని బాధలు కూడా పాదయాత్రలో రేవంత్ రెడ్డి గారు తెలుసుకొని మరి ఇవన్నీ కూడా మనం ఏదైతే ఆరు గ్యారంటీలు పెట్టామో అని చెప్పి మరి ఆరు గ్యారెంటీలను ఎంబటే ప్రభుత్వం ఏర్పాటు కాగానే మహిళలకు మీకు ఉచిత బస్సులో ప్రయాణం చేసేటువంటి మరి అవకాశం కల్పించారు మరి దాంతోపాటు తతిమ్మ అన్నీ కూడా అమలు చేయాలని ఈరోజు గ్రామ సభ పెట్టి ఈ గ్రామ సభలోనే ప్రభుత్వమే మీకు ఒక అప్లికేషన్ తయారు చేసి మరి ప్రభుత్వమే పంపిస్తా ఉంది ఇది మీరు పోయి జిరాక్స్ తీసుకోవాలన్నా కొనుక్కొచ్చుకోవాలన్నా చాలా ఇబ్బందులు పడాల్సిన అవసరం ఉండేది అయినా సరే ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు మరి అధికారులకి ఆదేశాలు ఇచ్చి మరి నిన్నటికి వాళ్ళకి ఈ పేపర్స్ అన్నీ కూడా తెప్పించి మనకి ఈ రోజు ఇక్కడికి ఈ గ్రామ సభ పెట్టారు ఈ గ్రామ సభలో మనం వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ప్రతి ఇల్లు లేని వాళ్ళు మరి ఇంటికి ఇందుట్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు మరి చాలామంది భర్తలు కోల్పోయి నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా పింఛన్ రాని వాళ్ళు ఉన్నారు మరి యాభై ఏడు సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు మీరందరూ కూడా వినియోగించుకోవడానికి ఒక ఫామ్స్ ఇచ్చారు విధంగా మరి ఈరోజు రెండు వందల యూనిట్లు కాల్స్తేనే మరి కరెంటు కూడా ఫ్రీ మరి ఆ రెండు వందల యూనిట్లు కాల్చుకోవడానికి కూడా మీరు ఒక కరెంటు బిల్లు నెంబర్ వేసి మీ ఆధార్ కార్డు దీన్ని పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది మరి రేషన్ కార్డులు లేని వాళ్ళు అందాల్సిన చెందాల్సిన పని లేదు మన మీడియాలలో రేషన్ కార్డు కూడా పెట్టాలంటే చాలామంది ఆందోళన చెందుతూ ఉన్నారు ఆధార్ కార్డు మీరు పెట్టినట్టయితే మీకు రేషన్ కార్డు వస్తుంది మీకు రేషన్ కార్డు వచ్చిన తక్షణమే ఇల్లు కూడా పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది మరి అదేవిధంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఏదైతే ప్రభుత్వం ఇస్తా అని చెప్పారో మరి వాటికి కూడా ఈరోజు మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి మరి అదేవిధంగా మరి మీ రైతులుకి ప పదిహేను వేలతో పాటు కౌలు రైతులకి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పారు మరి అది కౌలు రైతులు అంటే మనం అంతా కూడా ఇప్పుడే కౌలు తీసుకుంటాం పంటలు పండించుకుంటున్నాం కానీ ఎక్కడ కూడా కౌలు రైతు కాగితాలు రాంచుకోవడం రైతు దగ్గర ఇక నుంచి కౌలు తీసుకున్నటువంటి ప్రతి రైతు కూడా మరి ఆ యొక్క రైతు దగ్గర మీరు కౌలు తీసుకున్న మీ భూమి ఇన్ని ఎకరాలు ఇంత తీసుకున్నా అని చెప్పి మీ రైతు ఏదైతే అగ్రిమెంట్ రాంచుకుంటారో ఆ అగ్రిమెంట్ని కనుక దీనికి మీరు జాయింట్ చేసి ఇప్పుడు కాదు ఈ రోజు కాదు మళ్ళీ రాబోయేటువంటి రోజుల్లో కూడా మన ఎండి ఆఫీస్లో ఎప్పుడు నిరంతర ప్రక్రియ ఇది ఈ ఒక్క రోజుతోటే ఈ రోజు ఏమి స్కీమ్ ఏమి ఆగదు ఈ యొక్క ప్రజా పాలన అనేది ఈ యొక్క ప్రభుత్వం ఉన్నంత కాలం నడుస్తూనే ఉంటుంది మీరు ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి పని లేదు మీరు ఎండి ఆఫీసులో ఇచ్చుకోవచ్చు కలెక్టర్ ఆఫీసులో ఇచ్చుకోవచ్చు మరి మన సమస్యలన్నీ పరిష్కరించుకోవడానికి ప్రభుత్వం మరి ఒక ఏర్పాటైనటువంటి ఒక నెల లోపలనే ఇంత మౌనమతమైనటువంటి కార్యక్రమం పెట్టినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం అందరం కూడా రుణపడి ఉంటూ మన సమస్యలు పరిష్కరించుకోవాలి మీరంతా కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి